చికెన్ ముక్కలు శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఎలా చికెన్ బంగాళదుంప కర్రీ అండి. ఇలా చికెన్తో పాటు కాంబినేషను బంగాళదుంపల ముక్కలు వేస్తున్నాను. ఇదిగోండి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. నేనైతే ఆయిల్ మరింత వాడను, కానీ దీంట్లో కుక్కర్ ఎక్స్ట్రా వేయమంటున్నాడు, అందుకని కుక్కర్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. ఇదిగోండి, 4 లవంగాయలు, ఒక చిన్న చిన్న చెక్క ముక్క, ఒక యాలుక్కాయ, నెక్స్ట్ అదిగోండి ఒక బిర్యానీ ఆకు వేగినాయి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. తర్వాత బంగాళదుంప ముక్కలు దాంట్లో వేసుకుందాం. ఇవి ఈ సైజ్ అన్న ఉండాలి, ఎందుకంటే చికెన్ ఉడికే వరకే ఇలా మరీ ఎక్కువ ఉడుకుతుంది. అదిగోండి, బంగాళదుంప చికెన్తో కర్రీ కాబట్టి ఇక బంగాళదుంపలు, టమాటా, 2 ఉల్లిపాయలు ఇవి దాంట్లో వేసుకుందాం. ఇంకా బాగా మగ్గనిద్దాము. మూత పెట్టేద్దాం, ఇంకా బాగా మగ్గుతుంది. అల్లము, చిన్నులపాయలు దాంట్లో కొంచెం జీలకర్ర వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర కూడా వేసా కదా 2. మళ్ళీ ఒకసారి అది తిప్పుకుందాం. బాగా ఉడకబెట్టుకుందాం. కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు దాంట్లోకి వేసేద్దాం. మళ్ళీ ఒకసారి కలదిప్పుకుందాం. ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను కారం. మేము కారం ఎక్కువే తింటాము. ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుందాం, ఉప్పు వేసుకుందాం కొంచెం, 1 స్పూను కళ్ళుప్పు అండి ఇది. ఉప్పు వేసుకుందాం కొంచెం, 1 స్పూను కళ్ళుప్పు అండి ఇది. మరి మొత్తం తిప్పుకుందాం గరిటె పెట్టి. కొంచెం వాటర్ పోసుకుందాం, సరిపోతే. ఇంకా దీన్ని మూత పెట్టి ఉడకబెట్టుకుందాం బాగా. చికెన్ కూర రెడీ అయింది కూడా రెడీ. దీని మీద కొత్తిమీర చల్లుకొని మనం దించేసుకోవటమే.